ఉప ముఖ్యమంత్రి పదవికి రాజ్యాంగపరమైన హోదా ఉందా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా ఈ ప్రశ్న ముందుకొస్తుంది. అసలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి తీసుకుంటాడా లేడా అని చర్చ కూడా జరిగింది. తెలంగాణలో కూడా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిగా పదవి చేపట్టినప్పుడు కూడా ఈ చర్చ వచ్చింది. నేను అప్పుడు కూడా క్లారిటీ ఇచ్చాను, ఇప్పుడు కూడా క్లారిటీ ఏంటి? రాజ్యాంగంలో ఎక్కడా ఉప ముఖ్యమంత్రి అన్న పదవి లేదు. It is a political creation తప్ప కాన్స్టిట్యూషనల్ క్రియేషన్ కాదు. అందుకే మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం కూడా పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అన్నాడు తప్ప ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని ఎక్కడా అనలే. భట్టి విక్రమార్క ప్రమాణ స్వీకారం చేసినప్పుడు కూడా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను అన్నాడు, ఉప ముఖ్యమంత్రి అనలే. కానీ ఇక్కడ పవ భట్టి విక్రమార్క కానీ అక్కడ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు తర్వాత ప్రమాణ స్వీకారం చేశాడు. అంటే దాన్ని బట్టి ముఖ్యమంత్రి తర్వాత ప్రమాణ స్వీకారం చేయడము కూడా ఆర్డర్ ఆఫ్ ఇంపార్టెన్స్ను తెలియజేస్తుంది. సో ఆ ప్రాధాన్యత క్రమాన్ని తెలియజేస్తుంది. సో ఆ ప్రాధాన్యత క్రమం చాలా స్పష్టంగానే కనబడ్డది, చంద్రబాబు నాయుడు తర్వాత పవన్ కళ్యాణ్ అని. కానీ ఉప ముఖ్యమంత్రి అనే పదవి రాజ్యాంగరీత్యా ఉన్న గుర్తింపు ఉన్నది కాదు. అయితే మరి అలాంటప్పుడు దీనికి ఏ గుర్తింపు లేదా? వాస్తవంగా అసలు ముఖ్యమంత్రికి మంత్రులకు కూడా తేడా లేదు. పార్లమెంటరీ డెమోక్రసీ సూత్రాల ప్రకారం, రాజ్యాంగ స్ఫూర్తి ప్రకారం ముఖ్యమంత్రి కూడా మంత్రులతో సమానమే. పార్లమెంటరీ డెమోక్రసీ యొక్క ఫౌండేషన్ ప్రిన్సిపల్స్ ఏం చెప్తున్నాయంటే, chief minister is one among the ministers అని చెప్తారు, but is one among the equals, but first among the equals అంటారు. అంటే మంత్రివర్గంలో అందరూ సమానులే, ముఖ్యమంత్రి అందులో మొదటి వ్యక్తి మాత్రమే అని చెప్తారు. క్లియర్గా ముఖ్యమంత్రి నాయకుడు, మిగతా వాళ్ళంతా అనుచరులు అని ఎక్కడా పార్లమెంటరీ డెమోక్రసీ ప్రిన్సిపల్స్లో లేదు. కానీ కాలానుగుణంగా రాజకీయ వ్యవస్థ ఈ ప్రిన్సిపల్ ఆఫ్ డెమో పార్లమెంటరీ డెమోక్రసీకి ఎప్పుడో పాతరేసింది. ఎందుకంటే ప్రధానమంత్రులు ముఖ్యమంత్రుల పేర్ల మీదనే ప్రజలు ఓట్లేస్తున్నారు. రాజకీయ పార్టీలు కూడా వ్యక్తుల చుట్టూ నిర్మాణం అవుతున్నాయి. వ్యక్తుల జనాకర్షణే ప్రజలు ప్రజల ఆ ప్రజల తీర్పు కారణమవుతోంది. అందువల్ల వ్యక్తి ప్రధానమైన తర్వాత ఈ పార్లమెంటరీ డెమోక్రసీ ప్రిన్సిపల్ పోయి ముఖ్యమంత్రికి ఇతర మంత్రులకు మధ్య తీవ్రమైన అగా గ్యాప్ ఏర్పడింది. ఈ గ్యాప్ కూడా కాన్స్టిట్యూషనల్ గ్యాప్ కాదు, పొలిటికల్ గ్యాప్ మాత్రమే. అందుకే ఉప ముఖ్యమంత్రి పదవికి రాజ్యాంగ రీత్యా గుర్తింపు లేకపోవచ్చు, కానీ రాజకీయ ప్రత్యేకత మాత్రం ఖచ్చితంగా ఉంది. దీనికి రాజకీయ గుర్తింపు ఉంది. మరి ఎందుకని రాజకీయ వ్యవస్థ ఈ ఉప ముఖ్యమంత్రి పదవిని సృష్టించింది? ఇది ఆరవేలతో సమానము అని ఇలాంటి మాటలు కూడా విన్నాం. ఎందుకు సృష్టించబడిందంటే, ఒకటి, ఒకే రాజకీయ పార్టీలో ఇద్దరు నాయకులు ప్రముఖులైనప్పుడు వారి ఇద్దరి ప్రాధాన్యతను రాజకీయంగా తెలియజేసేందుకు ఇలాంటి ఉప అనే పదవి వచ్చింది. ఉప అనే పదవి డిప్యూటీ సూపరింట్ డిఎస్పికి, ఎస్పీకి, డిప్యూటీ కమిషనర్కు కమిషనర్కు ఉన్న తేడా కూడా లేదు. ఇప్పుడు మీకు ఉప సంచాలకుడు, సంచాలకుడు తేడా ఉండదు. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్కు ప్రైమ్ మినిస్టర్కు ఒక డిప్యూటీ ఎస్పీకి ఎస్పీకి ఉన్న రిలేషన్షిప్ ఉండదు. మంత్రుల ఫైల్ ఏవి ఉప ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రికి పోవు. ఉప ముఖ్యమంత్రికి కూడా ఇతర మంత్రుల్లాగానే ఒక మంత్రి, ఆయనకు ఉప ముఖ్య ముఖ్యమంత్రి పోయే ప్రతి ఫైలు ఉప ముఖ్యమంత్రి ద్వారా పోవు. ఇప్పుడు సిఐ నుంచి ఎస్పీకి ఫైల్ పోవాలంటే త్రూ డిఎస్పీ పోతుంది. కా ఒక కలెక్టర్కు ఎంఆర్ఓ నుంచి ఫైల్ పోవాలంటే డిప్యూటీ కలెక్టర్ ద్వారా పోతుంది, కానీ ఆర్డీఓ ద్వారా పోతుంది. కానీ ఇక్కడ ఉప ముఖ్యమంత్రి ద్వారా పోదు. కానీ ఎందుకని మరి ఆ పదవికి ఇచ్చారంటే ఇద్దరు నాయకులు ప్రముఖులైనప్పుడు ఆ ప్రాముఖ్యతను ఒక రాజకీయ సంకేతంగా చూపటానికి మొదలైంది. ఇప్పుడు ఉదాహరణకి ఇందిరాగాంధీ, మీకు అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి, లాల్ కృష్ణ అద్వానీ కూడా ముఖ్య నాయకుడు అని పొలిటికల్ సిగ్నల్ కొరకు ఎల్కే అద్వానీ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది మొదటి కారణం. రెండవది, అలయన్సెస్ ఏర్పడినప్పుడు రెండు మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినప్పుడు అది ఎక్కువ మంది సీట్లు ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడు. మరి మిగతా రెండవ స్థాయిలో ఉన్న పార్టీ ఏం కావాలి, దానికి మరి ప్రాధాన్యత ఉండాలి కదా అన్నప్పుడు ఉప ప్రధాని అనే ఉప ముఖ్యమంత్రి అన్న పదే ముందుకు వచ్చింది. అలాగే ఇప్పుడు మీకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని. మూడవది, ముఖ్యమంత్రి పదవికి ఇద్దరు పోటీ చేసినప్పుడు ఆ ఇద్దరిలో ఒక్కరికే ముఖ్యమంత్రి పదవి ఇవ్వగలరు గనక మరో వ్యక్తి రాజకీయ ప్రాధాన్యత తగ్గకుండా ఉండేందుకు, ఆ నాయకుని సంతృప్తిపరిచేందుకు ఉప ముఖ్యమంత్రి పదవి సృష్టి జరిగింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క పోటీ పడ్డారు గనక వాళ్ళు ఇద్దరినీ ముఖ్యమంత్రులు చేయలేరు గనక రేవంత్ ముఖ్యమంత్రిగా అయితే ఉప ముఖ్యమంత్రిగా భట్టి విక్రమార్క అయ్యాడు. సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అయితే డీకే శివకుమార్ ఉప ముఖ్యమంత్రి అయ్యాడు. ఇది థర్డ్ ఫ్యాక్టర్. ఫోర్త్ ఫ్యాక్టర్, దీన్ని ఇంకా డైల్యూట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఫార్ములా, వివిధ కులాలకు నేను ప్రాధాన్యత ఇస్తున్నాను అని చెప్పటానికి నలుగురిని ఐదుగురిని ఉప ముఖ్యమంత్రి చేశారు. అసలు దీనికి ఏ రాజకీయ ప్రాధాన్యత లేదు, కేవలం ఒక పొలిటికల్ స్ట్రాటజీగా మాత్రమే, ఒక పాపులిస్ట్ స్ట్రాటజీగా మాత్రమే చేసిన పని. అందువల్ల ఇలా వివిధ రాజకీయ కారణాల రీత్యా ఉప ముఖ్యమంత్రి అయ్యారు. దానికి రాజ్యాంగపరమైన గుర్తింపు లేకపోవచ్చు, ఫైళ్ళు ఉప ముఖ్యమంత్రి ద్వారా ముఖ్యమంత్రికి పోకపోవచ్చు. కానీ Cabinet Government కూడా ఒక ఒక పొలిటికల్ ప్రాసెస్. అందువల్ల ఆ రాజకీయ ప్రక్రియలో పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు తర్వాత అంతటి గుర్తింపు ఉంది అని చెప్పటానికి ఉప ముఖ్యమంత్రి పదవి పవన్ కళ్యాణ్ తీసుకోవాలి. దానికి అధికారాలు ఉన్నాయా లేవా, రాజ్యాంగపరమైన హోదా ఉందా లేదా అనేది అప్రస్తుతం. అయినా అసలు ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ ఉన్నా లేకపోయినా ఈ కూటమిలో చంద్రబాబు నాయుడు తర్వాత స్థానం పవన్ కళ్యాణ్దే, దాన్ని ఎవరు కొట్టిపారేయలేరు.